Hi friends, welcome to RR News 21. చాలా రోజుల తర్వాత మీ ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే జనాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడే ప్రభుత్వానికి కొంచెం సమయం ఇస్తూ మనం మీ ముందుకు వస్తామని చెప్పేసి ఇంతకుముందుకే మీకు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈరోజు మీ ముందుకు వచ్చా. రాష్ట్రంలో నిరుద్యోగులంతా కూడా ఉస్మానియా యూనివర్సిటీ మరియు రోడ్ల మీదకి వచ్చి పోరాడుతూ ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఒక ఫ్రంట్ లైన్ మీడియా ఛానల్స్ కానీ ఎక్కడ కూడా ప్రొజెక్ట్ చేయకుండా రాజ్ తరుణ్ విషయంని బాగా ప్రొజెక్ట్ చేస్తున్నాం. దీన్ని సైడ్ చేయడానికి ఇంకొక ఫను హనుమంతు అనే విషయం అదొక చాలా వాల్యుబుల్ విషయమే. ఎందుకంటే తను అట్లా నిందించడం చాలా తప్పు, అతను చేసి క్షమించడాన్ని నేను. కానీ అలాంటి రెండు టాపిక్లు తీసుకుని గవర్నమెంట్ కంప్లీట్గా media channels, front line media channels వచ్చేసి ఆ రెండు టాపిక్స్ని తీసుకొని ఈ యొక్క నిరుద్యోగుల ఇష్యూని మిస్గైడ్ చేస్తూ ఫ్రంట్ లైన్లో లేకుండా చేయడం జరిగింది. అదే విధంగా చూస్తే పత్రికలు కూడా, వార్తాపత్రికల్లో కూడా ఈ విషయం ఎక్కడ కూడా ఫ్రంట్ లైన్ ఫస్ట్ పేపర్లో ఎక్కడ కూడా రాకుండా ఉంది. నమస్తే తెలంగాణలో ఇస్తున్నా కానీ ఆ ఛానల్ వచ్చేసి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించింది, వీళ్ళు కోచింగ్ సెంటర్లతో కుమ్మక్కై చేస్తున్నారన్న ఒక విషయాన్ని అందరూ కూడా ప్రొజెక్ట్ చేస్తూ ఆ విషయాన్ని తప్పుగా చేస్తున్నారు తప్పితే వీళ్ళు అది యూజ్ చేసుకుంటూ ఉండొచ్చు, ఇంకైనా యూజ్ చేసుకున్నా కానీ సమస్యను ముందుంచడంలో వాళ్ళు ముందున్నారు. మిగతా న్యూస్ ఛానల్లో ఎక్కడ కూడా ఫ్రంట్ లైన్ పేజెస్ లేకుండా సమస్యలని ప్రజల వరకు చేరవేసేదే ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి మీడియా ఛానళ్ళు. ఈనాడు డిజిటల్ యూట్యూబ్ ఛానళ్ళ మీద కూడా లకారాలతో సంబంధిస్తూ పోలీసులు అందరూ కూడా దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇది జర్నలిజాన్ని ఖచ్చితంగా అణచివేస్తున్నట్టే. ఫ్రంట్ లైన్ మీడియా ఛానల్ ఏమో ప్రభుత్వానికి కొమ్ము కాస్తా ఉన్నాయి, ప్రజల సమస్యలు పోరాడుతున్నటువంటి సోషల్ మీడియా యూట్యూబ్ ఛానళ్ళపై దౌర్జన్యాలు అనేవి కరెక్ట్ కాదు. వీటిపై ఆర్ఆర్ న్యూస్ 21 ఖండిస్తూ ఉంది. ఖచ్చితంగా నిరుద్యోగుల సమస్యలపై ఏదో ఒక విషయం తెలుసుకొని వాళ్ళకి ఏదో ఒక సముదాయించే విధంగా, వాళ్లకు న్యాయం జరిగే విధంగా చేయాలి. అదేవిధంగా గ్రూప్కి సంబంధించినటువంటి 1:100 నిష్పత్తికి సంబంధించినటువంటిది ఇష్యూ ఆంధ్రప్రదేశ్ స్టేట్లో నడుస్తూ ఉన్నదని సమాచారం ఉంది. ఖచ్చితంగా దాని విషయం కూడా ఒక కమిటీని ఏర్పాటు చేసి వాళ్ళ సమస్యలు కూడా తీర్చవలసిందిగా ఆర్ఆర్ న్యూస్ 21 తరపున మేము తెలియజేస్తున్నాం మిత్రులారా. ధన్యవాదాలు మిత్రులారా. Please subscribe RR News 21.